పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులు ఆందోళన చేపట్టారు. సమస్యల పరిష్కారం కోసం పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద రోడ్డుపై బతుకమ్మ ఆడి నిరసన వ్యక్తం చేశారు. ఏడు నెలలుగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయని మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ అన్నారు. బిల్లులు రాకపోవడంతో అప్పు ఇచ్చేవారు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజనం నిర్వహించలేని స్థితిలో సమ్మె చేయవలసి వచ్చిందన్నారు.
మాది మాది జూలపల్లి మండల్, నా పేరు కళావతి. మేము ఇరవై నాలుగు సంవత్సరాలుగా మధ్యాహ్న భోజనంలో వంట చేస్తున్నాం. ఒకప్పుడు మేము వంట స్టార్ట్ చేసినప్పుడు వెయ్యి రూపాయల జీతం కూడా మాకు ఇవ్వలే. అప్పుడు కూరగాయల రేట్లు తక్కువ ఉన్నాయి, ఆడికాడికి మాకు సరిపోయినాయి. కొన్ని రోజుల తర్వాత వెయ్యి రూపాయలు ఇచ్చింది గవర్నమెంట్. మళ్ళీ మేము పోతూ పోతూ డెబ్బై రెండు రోజులు సమ్మె చేస్తే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేలు చేసిపోయిండు.
మాది జూలపల్లి మండల్. నా పేరు పల్లెలత. మాకు ఏడు నెలల సంది కోడిగుడ్ల బిల్లులు లేవు, మెస్ బిల్లులు లేవు. ఏ బిల్లులు లేనిది వంట చేయమంటే ఎక్కడి నుంచి వెళ్ళి చేయగలుగుతాం? ప్రభుత్వమే అన్ని నిత్యావసరాలు మొత్తం పంపించే రాక మేము సమ్మె చేస్తూనే ఉంటాం. ఇవాటికి ఏడు రోజులు అవుతుంది. ఏడు రోజుల సంది కూడా మమ్మల్ని వచ్చి పట్టించుకునే నాదులు లేరు. ఏడు రోజులు కాదు, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఇట్లనే చేస్తూ ఉంటాము. మేము సమ్మె విరమించేది లేదు. మేము కోరేది కోరికలు ఎక్కువ లేదు. ఏది ఏ బిల్లులైనా కానీ మొత్తం వచ్చి అంగన్వాడికి కదా నిత్యావసరాలు ఎట్లా పంపిస్తుండ్రో గవర్నమెంటే అన్ని గ్యాస్ కాంచెలు మొదలు పెడితే అన్ని పంపించి మాకు పదివేల జీతం చేస్తే అంతే చాలు. మా కోరికలు ఎవ్వి లేవు.
పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై సమ్మె ఈ రోజుకు ఏడు రోజుకు చేరుకుంది. ఇప్పటి వరకు మరి ప్రభుత్వం నుండి ఎట్లాంటి స్పందన లేదు. మేము కనీసం జీతం అడుగుతున్నాం. కోడిగుడ్లకు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వాన్ని సరఫరా చేయమంటున్నాం. నిత్యావసరాలు మొత్తం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. పదివేల రూపాయల జీతం, నిత్యావసర వస్తువులు మొత్తం ఇస్తే బళ్ళలో చేయగలుగుతాం. మరి కోడిగుడ్ల రేటు ఈ రోజు ఎనిమిది రూపాయలు ఉంది మార్కెట్లో. ఏడు నుండి ఎనిమిది రూపాయలు ప్రభుత్వము ఆరు రూపాయలు కట్టిస్తుంది. మళ్ళీ అవి కూడా ఏడు నెలలుగా ఇప్పటి వరకు ఇయ్యలేదు. మరి పాఠశాలలో కోడిగుడ్లను ఎట్లా పెట్టడం, వంటలు ఎట్లా చేయడం, నిత్యావసర సరుకులు ఈ రోజు ఏ కూరగాయలు చూసినా నూట యాభై రూపాయలకు కిలో, వంద రూపాయల కిలో కాడికి చేరుకున్నాయి. మరి ఈ పరిస్థితులలో పాఠశాలల్లో మరి పిల్లలకు భోజనం అందించలేకపోతున్నాం. పెద్దపల్లి జిల్లాలో లక్షలాది మంది పిల్లలకు ఈ రోజు భోజనం.